Hello friends, welcome back to Dream Job Tutorial under sponsorship of Shine India Group. Friends, మనము ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ హిస్టరీకి సంబంధించిన ఇంపార్టెన్స్ ఫిఫ్టీ బిట్స్ చూద్దాం. తెలంగాణ చరిత్రకు సంబంధించిన టాప్ ఫిఫ్టీ బిట్స్ చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇది ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, ముఖ్యంగా తెలంగాణలో ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా చాలా యూస్ఫుల్ అవుతుంది. ముఖ్యంగా S I mains exam, constable mains exam ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో చాలా యూస్ఫుల్ అవుతుంది. సో కేర్ఫుల్గా ఈ వీడియోస్ చూడండి. అందులో మొదటి క్వశ్చన్, కేసీఆర్ అలంపూర్ నుంచి గద్వాల్ వరకు పాదయాత్ర ఏ సంవత్సరంలో చేశారు? కేసీఆర్ అలంపూర్ నుంచి గద్వాల్ వరకు పాదయాత్ర ఏ సంవత్సరంలో చేశారు? ఆన్సర్ ఆప్షన్ సి రెండు వేల మూడు సంవత్సరంలో చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ప్రజల మనసులల్లో ఏముందో నాకు తెలుసు, ఇక్కడ నుంచి జరగాల్సినంత అభివృద్ధి జరగలేదని నాకు తెలుసు అని చెప్పినది ఎవరు? Answer option B Sonia Gandhi. Option B Sonia Gandhi. Next question, రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఎన్ని శాసనసభ స్థానాలను గెలుచుకున్నది? రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఎన్ని శాసనసభ స్థానాలను గెలుచుకున్నది? ఆన్సర్ ఆప్షన్ సి ఇరవై ఆరు శాసనసభ స్థానాలను గెలుచుకున్నది. నెక్స్ట్ క్వశ్చన్, అవసరమగు సంప్రదింపుల ద్వారా విస్తృత అంగీకారాన్ని కుదిర్చి సరి అయిన సమయంలో యూపీ ఏ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంశాన్ని చేపడుతుంది అని దేనిలో చేర్చారు? Answer option D common minimum ప్రోగ్రాంలో చేర్చారు. కామన్ మినిమం ప్రోగ్రాంలో చేర్చడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మాకు పదవులు ముఖ్యం కాదు, తెలంగాణ రాష్ట్ర సాధనే ముఖ్యమని ప్రకటించిన వారు? Option B K C R. Option B K C R is the right answer. Next question, Pranab Mukherjee కమిటీకి తెలంగాణ మద్దతు తెలుపుతూ ఎన్ని పార్టీలు లేఖ ఇచ్చాయి? ప్రణబ్ ముఖర్జీ కమిటీకి తెలంగాణ మద్దతు తెలుపుతూ ఎన్ని పార్టీలు లేఖలు ఇచ్చాయి? ఆన్సర్ ఆప్షన్ సి ముప్పై ఆరు పార్టీలు లేఖలు ఇచ్చాయి. ముప్పై ఆరు పార్టీలు. Option C is the right answer. Next question, రెండు వేల ఎనిమిది ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్ ఎన్ని శాసనసభ స్థానాలను గెలుచుకుంది? రెండు వేల ఎనిమిది ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్ ఎన్ని శాసనసభ స్థానాలను గెలుచుకుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఏడు శాసనసభ స్థానాలను గెలుచుకుంది. Option A is the right answer. Next question, Sonia Gandhi రెండు వేల నాలుగులో ఏ బహిరంగ సభలో టీఆర్ఎస్ గులాబీ కండువా వేసుకొని మాట్లాడింది? ఆన్సర్ ఆప్షన్ డి కరీంనగర్ సభలో కండువా వేసుకుని మాట్లాడారు. Karimnagar. Option D is right answer. Next question, Pranab Mukherjee కమిటీకి చంద్రబాబు ఎన్ని సంవత్సరాల తర్వాత లేఖ ఇచ్చారు? ఆన్సర్ ఆప్షన్ బి మూడు సంవత్సరాల తర్వాత లేఖ ఇచ్చారు. Option B is right answer. Next question, parliamentary సంఘం తెలంగాణ సమస్యపై నియమించాలనే ఆలోచన ప్రభుత్వానికి లేదు అని అభిప్రాయపడింది ఎవరు? Answer option B Y B Chavan. Option B Y B Chavan. Next question, Telangana రాజకీయ జాయింట్ యాక్షన్ కమిటీలో చేరని పార్టీ ఏది? తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీలో చేరని పార్టీ ఏది? Answer option C C P M. Option C C P M. Next question, Telangana J A C ఏర్పాటైన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ డి రెండు వేల నాలుగు. ఆప్షన్ డి రెండు వేల నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పద్నాలుగులో జరిగిన సాధారణ ఎన్నికల్లో టిఆర్ఎస్ ఎన్ని అసెంబ్లీ స్థానాలను గెలుచుకుంది? ఆన్సర్ ఆప్షన్ డి అరవై మూడు స్థానాలను గెలుచుకుంది. అరవై మూడు. Option D is right answer. Next question, ఏ రోజున కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ హైదరాబాద్తో కూడిన పది జిల్లాల ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై ఏకగ్రీవ తీర్మానం చేసింది? ఆన్సర్ ఆప్షన్ బి జూలై ముప్పై రెండు వేల పదమూడు. ఆప్షన్ బి జూలై ముప్పై రెండు వేల పదమూడు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యేక తెలంగాణ కాంగ్రెస్ సమితిని ఎవరు ఏర్పాటు చేశారు? ప్రత్యేక తెలంగాణ కాంగ్రెస్ సమితిని ఎవరు ఏర్పాటు చేశారు? Answer option C Konda Laxman. Option C Konda Laxman is right answer. Next question, ఏ సంవత్సరంలో గిర్గ్లానీ ఏకసభ్య కమిషన్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది? గిర్గ్లానీ ఏకసభ్య కమిషన్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఆన్సర్ ఆప్షన్ సి రెండు వేల ఒకటి is the right answer. Option C. Next question, పంతొమ్మిది వందల యాభై ఆరు రెండు వేల పది సంవత్సరాల మధ్యకాలంలో తెలంగాణలో చెరువుల కింద సాగు అయ్యే విస్తీర్ణము పదకొండు పాయింట్ ఐదు లక్షల ఎకరాల నుంచి ఎన్ని లక్షల ఎకరాలకు తగ్గింది? ఆన్సర్ ఆప్షన్ డి ఐదు పాయింట్ యాభై తొమ్మిది ఎకరాలకు తగ్గింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేలు రెండు వేల ఒక సంవత్సరానికి ప్రాథమిక విద్యలో బడి మానేసిన పిల్లల రాష్ట్ర సగటు సగటు డ్రాప్అవుట్ రేటు ముప్పై ఏడు పాయింట్ ఒక శాతం కాగా తెలంగాణలో ఎంత శాతంగా ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి నలభై ఐదు పాయింట్ మూడు శాతంగా ఉంది. Option B is the right answer. Next question, ఉమ్మడి రాష్ట్రంలో ఉత్పత్తి అయిన జల విద్యుత్తులో తెలంగాణకు దక్కింది ఎంత శాతం? ఆన్సర్ ఆప్షన్ బి ఇరవై శాతం. ఆప్షన్ బి ఇరవై శాతం is the right answer.
Next question, Telangana declaration ప్రకటించిన సభ ఏది? తెలంగాణ డిక్లరేషన్ను ప్రకటించిన సభ ఏది? ఆన్సర్ ఆప్షన్ బి వరంగల్ సభ. ఆప్షన్ బి వరంగల్ సభ. Next question, Telangana Congress legislative forum ఎవరి నాయకత్వంలో ఏర్పడింది? తెలంగాణ కాంగ్రెస్ లెజిస్లేటివ్ ఫోరం ఎవరి నాయకత్వంలో ఏర్పడింది? Answer option D Chinna Reddy. Option D Chenna Reddy is right answer. Next question, Rajasekhar Reddy ప్రభుత్వము రోశయ్య కమిటీని ఏ సంవత్సరంలో నియమించింది? ఆన్సర్ ఆప్షన్ సి రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిదిలో నియమించింది. నెక్స్ట్ క్వశ్చన్, రాయల తెలంగాణ కావాలని చెప్పిన పార్టీ? రాయల తెలంగాణ కావాలని చెప్పిన party? Answer option C M I M. Option C M I M. Next question, రెండు కళ్ళ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? Answer option B Chandrababu Naidu. Answer option B Chandrababu Naidu. Next question, Pallebata కార్యక్రమం ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? Answer option A J A C. Next question, K C R దీక్ష మొదటగా ఎక్కడ చేపట్టాలని నిర్ణయించారు? కేసీఆర్ దీక్ష మొదటగా ఎక్కడ చేపట్టాలని నిర్ణయించాడు? Answer option B Rangadampalli. Answer option B Rangadampalli. Next question, ఏ స్ఫూర్తితో మిలియన్ మార్చ్ నిర్వహించారు? ఆన్సర్ ఈజిప్ట్లోని తహరిక్ చౌక్. ఈజిప్ట్లోని తహరిక్ చౌక్ మిలియన్ మార్చ్ నిర్వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి తెలంగాణకు కట్టుబడి ఉన్నామని శాసనసభలో ఎప్పుడు ప్రకటించారు? ఆన్సర్ ఆప్షన్ బి ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఏడు. ఆప్షన్ బి ఫిబ్రవరి పన్నెండు రెండు వేల తొమ్మిది సారీ ఆప్షన్ బి రెండు వేల పన్ ఫిబ్రవరి పన్నెండు రెండు వేల తొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్, హైదరాబాదు రెండు రాష్ట్రాలకు పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ఉంటుందని మొదటగా ప్రకటించింది ఎవరు? Answer option C Congress committee. Answer option C Congress committee. Next question, కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో ఏకీభవించని ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఏ రోజున రాజీనామా చేశారు? ఆన్సర్ ఆప్షన్ బి ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తాయని ఎవరు ప్రకటించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ చిదంబరం ప్రకటించారు.
Next question, Telangana ఐక్య వేదిక ఏ సంవత్సరంలో ఏర్పడింది? తెలంగాణ ఐక్య వేదిక ఏ సంవత్సరంలో ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ బి పంతొమ్మిది వందల తొంభై ఏడులో. ఆన్సర్ ఆప్షన్ బి పంతొమ్మిది వందల తొంభై ఏడు. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరిలో ఏర్పాటైన తెలంగాణ పరిరక్షణ కమిటీ అధ్యక్షుడు ఎవరు? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరిలో ఏర్పాటైన తెలంగాణ పరిరక్షణ కమిటీ అధ్యక్షుడు ఎవరు? Answer option C Katam Lakshminarayana. Answer option C Katam Lakshminarayana. Next question, Kiran Kumar Reddy ముఖ్యమంత్రిగా ఎప్పుడు అయ్యారు? కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎప్పుడు అయ్యారు? ఆన్సర్ ఆప్షన్ ఏ నవంబర్ రెండు వేల పది. ఆప్షన్ నవంబర్ రెండు వేల పది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల మూడు సెప్టెంబర్ సమావేశంలో కొత్త రాష్ట్రాల జాతీయ కన్వీనర్గా ఎవరు ఎన్నికయ్యారు? Answer option D K C R. Next question, ఆంధ్రులలో ఉన్న అధికులమన్న భావం తెలంగాణ ప్రజల పాలకులకున్న భావం ఆర్డినెన్స్ వల్ల కానీ చట్టం వల్ల కానీ తొలగించడానికి వీలు కాదు అని అభిప్రాయపడినది ఎవరు? Answer option B K V Rangareddy. Answer option B K V Rangareddy. Next question, భాష రాష్ట్రాలకు స్వస్తి చెప్పే ప్రసక్తే లేదు, వాటిని సక్రమంగా పనిచేసేట్టు చూడాలన్నారు అని చెప్పినది ఎవరు? Answer option C Morarji Desai. Answer option C Morarji Desai. Next question, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణలోని అల్లర్లను Jallianwala Bagh. Answer option B S N Dwivedi. Option B S N ద్విదే Dwivedi. Next question, నేను ఇక్కడికి ఒక ఫలితం సాధించడం కోసం రాలేదు, ఇక్కడి సంఘటనల పట్ల నా ఆందోళన వ్యక్తం చేయడానికి మాత్రమే వచ్చాను అని విలేకరులతో మాట్లాడిన వారు ఎవరు? Answer option B Indira Gandhi. Answer option B Indira Gandhi is right answer. Next question, ఒకరోజు ముందుగా వచ్చి ఉంటే ఎందరో బతికేవారు కదా అని ఇందిరాగాంధీతో ఎవరు అన్నారు? Answer option C Chennareddy. Answer option C Chennareddy. Next question, Telangana సమస్య ఒక రాజకీయ సమస్య అని అభిప్రాయపడినది ఎవరు? Answer option B Y B Chavan. Answer option B Y B Chavan. Next question, ఎవరి మంత్రివర్గంలో జీవి నరసింహారావు ఉప ముఖ్యమంత్రిగా అయ్యారు? Answer option A Kasu Brahmananda Reddy. Answer option A Kasu Brahmananda Reddy.
నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ సమస్య పరిష్కారానికి త్రిసూత్ర పథకాన్ని సూచించిన వారు ఎవరు? Answer option C V B Raju. Answer option C V B Raju. Next question, పెద్ద మనుషుల ఒప్పందం అమలు కాలేదు, పదహారు లక్షల మంది విద్యార్థుల విద్యా సంవత్సరాన్ని నష్టపోయారు అని చెప్పిన వారు? Answer option B Bakar Ali Mirza. Answer option B Bakar Ali Mirza. Next question, Telangana ఉద్యమం స్వప్రయోజన పరుల అవినీతి పరులైన రాజకీయ నాయకులు కల్పించిన కుట్ర అని తెలంగాణ ఉద్యమంపై విషం కక్కిన వారు ఎవరు? Answer option C Lakshmikanthamma. Answer option C Lakshmikanthamma. Next question, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో సికింద్రాబాద్ ప్రాంతంలోని అల్వాల్లో ఎవరి ఇంటి పేరు మీద నాటు బాంబు విసిరారు? Answer option A doctor M S Lakshmi Narasaiah. Answer option A doctor M S Lakshmi Narayana Narasaiah. Next question, ప్రత్యేక తెలంగాణ ఆందోళనకు ప్రజా బాహుల్యం మద్దతు కలదు. తెలంగాణను ఉపరాష్ట్రంగా చేస్తారా లేక ప్రత్యేక రాష్ట్రంగానా అన్న సమస్యపై ముందుగా అభిప్రాయం ఏది తమకు లేదని ప్రభుత్వం ప్రకటించాలని అభిప్రాయపడిన వారు ఎవరు? Answer option D N G Ranga. Answer option D N G Ranga. So ఇది ఫ్రెండ్స్ మనము తెలంగాణ హిస్టరీకి సంబంధించిన సో టాప్ ఫిఫ్టీ బిట్స్ చూసాము. సో ఇది ఎవరైతే టీఎస్పిఎస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ముఖ్యంగా కానిస్టేబుల్ ఎస్ఐకి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాం friends. Thank you friends, have nice day, bye.